ఎండల నుంచి శరీరానికి చలవ చేయడానికి సమ్మర్ స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పుల్లట్లని మనము కేవలం పెరుగుంటే చాలన్నట్టు ఈ పుల్లట్లు ప్రిపేర్ చేసుకోవడానికి. అలాగే మనం పిండిని పులియపెట్టుకునే అవసరం కూడా లేదండి. నైట్ అంతా నానబెట్టుకుంటే మార్నింగ్ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం 2 కప్పుల బియ్యం వేసుకొని బాగా కడిగేసుకొని 1 కప్పు పెరుగు అలాగే 1 కప్పు నీళ్ళు వేసుకొని బియ్యంలో బాగా మిక్స్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. పొద్దున కల్లా పెరుగుని బాగా పీల్చుకొని బియ్యం అనేవి బాగా నానింటాయి. మార్నింగ్ వీటిని బాగా మిక్సీ జార్లో వేసేసుకొని బాగా మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. నీళ్ళేమి వేసుకోకుండా మిక్సీ పట్టుకోండి, మనం వేసుకున్న పెరిగే సరిపోతుంది. ఈ విధంగా బ్యాటర్ వస్తుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ప్యాన్ కానీ దోశ తవా కానీ పెట్టుకొని నూనె అప్లై చేసుకొని ఒక గరిటె బ్యాటర్ వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకున్నామంటే మనకి పుల్లట్లయితే రెడీ అయిపోతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మన ఎండల నుంచి మన శరీరాన్ని కూడా